Free electricity scheme కింద కూటమి ప్రభుత్వం గొప్ప అప్డేట్ ఇచ్చిందండి. ఏపీ తెలంగాణలో కూడా ఈ యొక్క పథకం అమల్లో ఉందని చెప్తున్నారు. మీరు జీరో కరెంటు బిల్లు స్కీమ్ కింద అయితే ఒక్క రూపాయి కూడా కట్టాల్సిన పని లేదు. కానీ ఈ స్కీమ్ అందరికీ కాదండి, కొంతమందికి మాత్రమే. ఆ కొంతమంది ఎవరు, ఆ అర్హుల జాబితా ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. కూటమి ప్రభుత్వం అదిరిపోయే బెనిఫిట్ అందుబాటులోకి తెచ్చిందండి. ఉచిత కరెంటు స్కీమును అమల్లోకి తీసుకొచ్చింది. అయితే దీని విషయంలో చాలామందికి ఊరట అనుకోవద్దు, కానీ కొంతమందికి మాత్రమే. అయితే ఈ ఉచిత current scheme free electricity scheme అని వంద యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తు ఎలా పొందాలనే విషయంలోకి వెళ్తే ఈ యొక్క స్కీమ్ని ఏపీలో మాత్రం కూటమి ప్రభుత్వం అమల్లోకి తెచ్చిందండి. ఈ బెనిఫిట్ కేవలం చేనేత కార్మికులు మాత్రమే వర్తిస్తుంది. వీళ్లకు వంద యూనిట్ల వరకు జీరో కరెంటు బిల్లు వస్తుందండి. అంటే వీళ్ళు కరెంటు బిల్లు ఒక రూపాయి కూడా కట్టాల్సిన అవసరం లేదు. వంద యూనిట్లకు పరిమితి మించితే మటుకు కరెంటు బిల్లు పూర్తిగా కట్టాల్సి వస్తుందని కూడా చెప్తున్నారండి. ఇందులో ట్విస్ట్ ఏంటంటే వంద యూనిట్ల కంటే మించి వస్తే ఎంత కరెంటు బిల్లు వస్తే అంత కరెంటు బిల్లు కట్టాలని చెప్తున్నారు. మరి చేనేత కార్మికులు ఉచిత విద్యుత్ స్కీమ్ కోసం అప్లై చేసుకోవడానికి దగ్గరలోని సచివాలయం లేదా కరెంటు ఆఫీస్కి వెళ్లాల్సి ఉంటుందండి. అక్కడ మీరు వారు అడిగినటువంటి పత్రాలు సమర్పించాలి. ఆ పత్రాలు ఏంటంటే ఆధార్ కార్డు కంపల్సరీ ఉండాలి. ఇక ముఖ్యమైనటువంటిది ఏంటంటే చేనేత కార్మికుడిగా గుర్తింపు కార్డు ఉంటుందండి. ప్రతి మగ్గం నేసే చేనేత కార్మికుడికి ప్రభుత్వం ఒక గుర్తింపు కార్డు ఇచ్చి ఉంటుంది. ఆ కార్డు ఉండాలి. ఆ కార్డు లేకపోతే మటుకు మీరు ఎలిజిబుల్ కాదని చెప్తున్నారండి. ఇకపోతే మీకు ఫోటో కావాలి. మీరు చేనేత కార్మికుడిగా మగ్గం దగ్గర ఒక సెల్ఫీ ఫోటో తీసుకొని ఉండాల్సి ఉంటుంది. అయితే ఆ ఫోటో తీసుకొని మీరు ఎలక్ట్రికల్ ఆఫీసులో సమర్పించిన తర్వాత వాళ్ళు విచారణ చేస్తారు. ఆ విచారణలో మీరు నిజంగా చేనేత కార్మికుడే అని తేలిన తర్వాత మీకు వెంటనే జీరో కరెంటు బిల్లు అనే అదే పథకం అనేది అమలు చేస్తారని చెప్తున్నారు. ఇప్పటికే మదనపల్లి, వెంకటగిరి, ధర్మవరం ఇంకా చేనేత గ్రామాలకు సంబంధించినటువంటి ఏరియాల్లో ఈ స్కీమ్ ఆల్రెడీ అమలు జరుగుతూ ఉందండి. వీరికి జీరో కరెంటు బిల్లు కూడా అందుబాటులోకి వచ్చేసింది. మీరు కూడా చేనేతలైతే ఉచిత కరెంటు కోసం అప్లై చేసుకోవడానికి ఇప్పటికే చాలా దరఖాస్తులు అందాయి ప్రభుత్వం వారికి. మీరు కూడా త్వరలో అప్లికేషన్ పెట్టుకోవచ్చు. దీనికంటూ డెడ్ లైన్ ఒక తేదీ అంటూ ఏమీ లేదండి, ఆల్రెడీ ప్రాసెస్లో ఉందని చెప్తున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు చేనేతలైతే మటుకు ఈ వంద యూనిట్ల కరెంటు బిల్ జీరో బిల్లుకి మీరు అప్లై చేసుకోవచ్చండి.